సచివాలయాల గురించి అసలు వాటిని ఎలా మార్చాలి, ఎలా మారిస్తే బాగుంటుంది అనుకుంటా ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద బ్యానర్ స్టోరీ వేసుకొచ్చాడు. దాని పెద్ద గ్రౌండ్ రిపోర్టు ఏదో పరిశీలన ఏదో పెట్టుకున్నాడు పేరు. ఈ మాత్రం ఎవడికి తెలియదు అన్నట్టు. వ్యవస్థ మంచిదే అంటూ ఒక చోట రాశాడు ఫస్ట్లోనే. వ్యవస్థ మంచిదైతే మరి నీకు నష్టం ఏంటి అందులో సిబ్బందితోనా? ఆ సిబ్బంది గురించి కూడా చాలా అమూల్యమైన గుళికలు వదిలాడు. అవేమిటి అంటే చాలామంది విద్యాధికులు ఉన్నారంట. అధికులు ఏంటో నాకు అర్థం కాలే. ఇప్పుడు ఎడ్యుకేషన్ అనేది నాలెడ్జ్ కోసము, ఎంప్లాయ్మెంట్ కోసం, ఈ రెండిట్లో ఏది ఎక్కడ ఆపాలనేది వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్తోమత, వెసులుబాటుని బట్టి ఉంటుంది. విద్యాధికులు ఉన్నారు, వాళ్ళకి మరింత ఇది చేస్తే ఇంకా వినియోగించుకోవచ్చు. వాళ్ళకి తెలియదా? పీజీ చేసినోడికి తెలియదా నేను సచివాలయంలో చేస్తున్నాడని? ఈ స్వీపర్ పోస్టుకు కూడా పీజీలో వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉంటారు. ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చి చూడమనండి. పాతిక వేలు ఉద్యోగం జీతం, అది కూడా కాంట్రాక్ట్ బేస్డ్ అయినా కూడా. ఇదేది ఇది ఇరవై ఏళ్ళ క్రితం మాట. అంతెందుకు రైల్వే కళాశీలు, గ్యాంగ్ మెన్లు, ట్రాక్ మెన్లకు పోస్టులకు కూడా ఆర్ఆర్బీలు కోసమే ఎదురు చూసే వాళ్ళు ఉన్న తరుణంలో ఒక పదిహేను ఏళ్ల క్రితం అనుకుంటా, లేకపోతే ఇంకా వెనక పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. నిరుద్యోగం అంత దరిద్రంగా ఉంది. మన గవర్నమెంట్ ఉద్యోగం అంటే మా చదువుతో సంబంధం లేదు, మేము చేస్తాం స్వామి, నెల తిరిగేసరికి పడతాయి కదా అన్నట్టు. కాబట్టి మీరు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ల గురించి తెగ బాధపడకండి. ఎందుకంటే ఇలా బా ఇలానే బాధపడ్డారు ఎన్నికలకు ముందు కూడా. అయ్యయ్యో మీరు డిగ్రీలు చేశారు, మీరు పీజీలు చేశారు, వాలంటీర్లుగా చేయటం ఏంటి, చీప్గా ఐదు వేలకే ఉద్యోగం ఏంటి, మేము వస్తే ఇంకాస్త స్కిల్ సానబడతాం, మెరుగుపడతాం, మీకు పదివేలు ఇస్తాం, పన్నెండు వేలు ఇస్తాం, ఇప్పుడేమి చేస్తున్నారు అంటే నేల నాకు ఇచ్చేశారు కదా. ఇంకా వాళ్ళనేదో అంటే ఇప్పుడు ఆ పేరు మార్చడానికి వచ్చిన తిప్పలన్నమాట. సచివాలయాల పేరు మారుస్తున్నారు అంటే అందరు తిడుతున్నారు కదా, ట్రోల్ చేస్తున్నారు కదా, ఎలా మనకంటూ సొంతంగా ఒక వ్యవస్థ ఏర్పాటు చేయటం, దాని మీద మన పేరు వేసుకోవటం ఎప్పటికీ చేత కదా అని దాని నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి కథనాలు ఇంక రాస్తూ ఉంటాం. పుంఖాను పుంఖాలుగా రాస్తాం ప్రతి పత్రికలో. రాసేసి చివరికి ఏదో పేర్లు మార్చేసామంటే లేదులే అప్పుడు వేరు, మన సన్నాయిగాళ్ళు ఉంటారు కదా వెంటనే లేదులే అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంటానికి రెడీగా ఉంటారు. చూడలే అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంటే ఏంది, అప్పుడేంటి ఏరా ఇప్పుడు గంగ ఏమన్నా అయిందా, అప్పుడు ఏరు కాస్త అంటే ఎవరికి ఏమీ తెలియదు అనుకుంటారు. విజన్ యూనిట్లుగా మారుద్దాం అనగానే ఆయన ఈడు మేధాశక్తి పదును పెట్టి ఇట్లాంటి కథనాలు రాసుకుంటూ వస్తాడు. ఎవడేమనకూడదు, మా కథనాల మీద ఎవడన్నా విశ్లేషిస్తే మేము కోర్టులకు వెళ్తాం. మీ కథనాల మీద విశ్లేషిస్తే కోర్టులకు వెళ్ళటం కాదు, కోర్టులో కూడా ఇలాంటి కథనాలే చెప్పాను తెలుస్తుంది అప్పుడు.
పేర్లు మార్చాల్సిన అవసరం ఏంటి అని పిటిషన్ వేశారనుకోండి, కోర్టు ఏమంటుంది, మీకు నష్టం ఏంటి అంటే ఫస్ట్. నష్టమే లేదు కానీ మరి గత ప్రభుత్వాల్లో పేర్లు మార్చినప్పుడు గగ్గోలు పెట్టిన మేధావులందరూ ఇప్పుడు హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నారా? అప్పుడు గగ్గోలు పెట్టిన వాళ్ళు పేర్ల మార్పుల మీద ఇప్పుడు కూడా రోడ్డు మీదకి రావాలి, మాట్లాడాలి, కనీసం ఖండించాలి. దానికి ఖర్చు కాదు కదా, ఖండనలకేం ఖర్చు కాదు కదా, ఎన్నైనా చేయొచ్చు. సచివాలయాలు ఎలా పనిచేస్తున్నాయి, అస్తవ్యస్తంగా ఉందంటే వీడికి పెద్ద బొచ్చుగాడు వీడు చెప్పాడు, వీడు చెప్తే కానీ మాకు తెలవదు అనమాట. సచివాలయ వ్యవస్థలను సంకనాకిష్టానికి రెడీగా కంకణాలు కట్టుకొని, మొన్నే చెప్పాం కదా, ఒక న్యూస్ ఛానల్లో చేసే ఒక వ్యక్తి, సార్ నెల్లూరు జిల్లా ఉస్ నెల్లూరులో ఉస్మాన్ సాగర్ సచివాలయం కళావిహీనంగా ఉందంటే ఏంటి ఆ పదం ఏంటి, మీడియాలో మాట్లాడినట్టు మాట్లాడకండి నాతో అంటే, మాకు రేషన్ ఎక్కడ ఇస్తున్నారో కూడా చెప్పే దిక్కు లేకుండా పోయింది. అంటే రేషన్ డీలర్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా, గతంలో అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని, అది లేకుండా పోయిందని. ఇప్పుడు అస్తవ్యస్తంగా తయారు చేస్తుంది ఎవడు? పదహారు నెలలు అయింది కదా, లేదు పదిహేను నెలలు అయింది. మీ చేతిలో లేదా మార్చుకునేది? అంటే నువ్వు ఒకటి వచ్చి బయలుదేరుతావు, రాస్తావు, చూసారా బయట కూడా విమర్శలు వస్తున్నాయి కాబట్టి మేము మారుస్తున్నామని ఆయన గారు మళ్ళీ మా ముచ్చట చెప్తారనమాట. వ్యవస్థలో మార్పులట. ఏం బాబు ఎంఆర్ఓ ఆఫీసులో జూనియర్